Hi friends, welcome to Telugu యువ రైతు యూట్యూబ్ ఛానల్. నేను మీ రవి. ఈరోజు మనం సూర్యాపేట జిల్లాలోని మోతే మండలం రాయపాడు విలేజ్లో సోమిరెడ్డి కరుణాకర్ రెడ్డి గారి ఫీల్డ్లో ఉన్నాం. ఇక్కడ మనం ఈ వీడియోలో చూసుకున్న విత్తనం వచ్చేసి spice veg seeds private limited వారి ఆరుద్ర అనే వెరైటీ, spice52 అనే కోడ్ నేమ్తో ఉంటుంది ఆరుద్ర పేరు వచ్చేసి. ఈ వెరైటీ అనేది ఏ విధంగా ఉంది, దీంట్లో ఉన్నటువంటి స్పెసిఫికేషన్స్ ఏంటి, అలాగే ఈ వెరైటీ ఈ సంవత్సరం ఏ విధంగా ఉంది, ఎటువంటి కాపు కాసింది, దీని గురించి పూర్తి వివరాలు మొక్క వైజ్ గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ టోటల్ క్లియర్ గా చెప్తాను. 100% వీడియో చివరి వరకు చూడండి, ఏదో ఒక వెరైటీ వరకు అయితే చూడమాకండి. దీంట్లో కొన్ని స్పెషల్ ప్రత్యేకతలు ఉన్నాయి, అవన్నీ కూడా నేను మీకు వీడియోలో చూపిస్తాను. అలాగే దీని యొక్క కాపు ఏ విధంగా ఉంది, అలాగే కాయలో గింజ శాతం ఎలా ఉంది, మనకు మొక్క యొక్క క్యారెక్టర్స్ ఏంది, వైరస్ని ఎంతవరకు తట్టుకుంటుంది, నల్లిని ఎంతవరకు తట్టుకుంటుంది అన్న పూర్తి వివరాలు మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. ఈ రోజు డేట్ వచ్చేసి ఫిబ్రవరి 2వ తారీఖు. ఈ రోజు వరకు మీరు మా సూర్యాపేట జిల్లాలో, నేను మామూలుగా వేరే వేరే జిల్లాలకు కూడా, సూర్యాపేట జిల్లాలో ఆల్మోస్ట్ ఆల్ మొత్తం నల్లి వచ్చి 100% పోయినాయి. ఇప్పుడు ఈ మోతే చుట్టుపక్కల అలాగే పాలేరు, ఖమ్మం దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా వచ్చి ఈ ఫీల్డ్ చూడొచ్చు. ఈ ఫీల్డ్ లొకేషన్ కూడా మీకు కావాలంటే నేను సెండ్ చేస్తాను ఖచ్చితంగా. ఈ ఫీల్డ్ అనేది చూడొచ్చు. ఇక్కడ మీరు ఒకసారి గమనించినట్లయితే ఎక్కడా కూడా వైరస్ లక్షణాలు పెద్దగా ఏం కనపడతలేదు. అలాగే తామర పురుగు లక్షణాలు కూడా మీకు ఎక్కడ ఏం కనపడతలేదు. చూసుకున్నట్లయితే బ్లాక్ త్రిప్స్ కూడా చాలా వరకు లేవు. ఫ్లవరింగ్ అనేది ఈ విధంగా పెద్దగా వచ్చినప్పుడు ఆటోమేటిక్ గా ఫ్రూట్ గా కన్వర్ట్ అవుతుంది. మనకు ఫ్లవర్ అనేది పెద్దగా వచ్చినప్పుడు 100% ఫ్రూట్ గా కన్వర్ట్ అవుతుంది. ఇంకొకటి, ఈ మొక్క యొక్క స్టెమ్ అనేది మీరు రెడ్ సాయిల్స్ లో కూడా చూసుకున్నట్లయితే ఎంత దృఢంగా వచ్చిందో చూడండి. మొక్క యొక్క స్పెషల్ క్యారెక్టర్ ఏంటంటే, ఒక్కసారి రారా, ఇది మొక్క తీగలాగా పెరుగుతుంది. మీరు ఒకసారి గమనించినట్లయితే ఇక్కడి నుంచి మొదలు పెడితే ఇంత దృఢంగా కొమ్మ అనేది మీరు ఒకసారి గమనిస్తే ఎలా వచ్చింది చూడండి. అదొకటే కాదు, ఇది కూడా ఇది మల్చింగ్ మీద వేసుకునే వాళ్ళకు కూడా ఎక్సలెంట్ గా వర్కౌట్ అవుతుంది. తీగలాగా సాగుతుంది మొక్క. మొక్క అనేది హైట్ వస్తుంది, స్టెప్ వైజ్ గా కాకుండా కంటిన్యూషన్ లో కాపు ఉంటుంది. దీని యొక్క స్పెషాలిటీ ఏంటంటే కంటిన్యూషన్ లో కాపు ఉంటుంది. కంటిన్యూషన్ లో కాపు కాసిన ఉంటుంది. మామూలుగా మీరు మిరప రకాలను చూసుకున్నట్లయితే ఒక స్టెప్ కాసి తర్వాత మళ్ళీ ఆ స్టెప్ నుంచి మళ్ళీ పైకి వచ్చేసి ఆ మొక్క గ్రోత్ అనేది ఆగిపోయి మళ్ళీ ఇంకో స్టెప్ వస్తుంది. మీరు ఇక్కడ ఈ మొక్కల్ని గమనించినట్లయితే అలా స్టెప్ వైజ్ గా కాకుండా కంటిన్యూషన్ లో తీగలాగా మొక్క సాగింది. అలా తీగలాగా మొక్క సాగి మనకు వైరస్ ని నల్లిని బాగా తట్టుకొని కాపు అనేది చాలా బాగా నీట్ గా సెట్ అవుతుంది. మనకు కాపు అనేది చాలా నీట్ గా సెట్ అవుతుంది. అలాగే కాయ కూడా ఒరిజినల్ తేజాలలో అమ్ముడుపోతుంది. ఒరిజినల్ తేజాలో అమ్ముడుపోవడమే కాకుండా దీని యొక్క కొంచెం స్పెషాలిటీ ఏంటంటే దీంట్లో గింజల శాతం ఎక్కువగా ఉండడం వల్ల కాయ కొంచెం తూకం అనేది ఎక్కువగా వస్తుంది. మనకు కాయ ఎండడం కూడా చాలా తొందరగా ఎండిపోతుంది. మంచి కలర్ అయితే మీరు ఒకసారి కలర్ కూడా గమనించినట్లయితే కలర్ కూడా చాలా నీట్గా ఒకసారి చూడొచ్చు. కొంచెం దగ్గర కలర్ చూసారు కదా, కాయ కలర్ కూడా నీట్గా ఉండి మనకు కాయ సైజు కూడా నార్మల్గా ఉంది కాబట్టి 100% ఒరిజినల్ తేజాలో నమ్ముడుపోతుంది. మనకు దీన్ని 32 నుంచి 42 ఇంచుల వరకు కూడా సాగు చేసుకోవచ్చు. మీరు బాక్స్ పెట్టుకున్నా ఏం లేదు, వన్ సైడ్ పెట్టుకున్నా ఏం లేదు, ఏ విధంగా సాగు చేసుకున్నా కూడా 33 నుంచి 42 ఇంచుల వచ్చే వరకు కూడా ఇది కన్వీనియంట్గానే ఉంటుంది. మొక్క అనేది హైట్గా వస్తుంది, అలాగే వెడల్పుగా వస్తుంది. మొక్క కొంచెం తీగలాగా పెరుగుతుంది. అన్ని రకాల నేలలకి ఆల్మోస్ట్ ఆల్ సెట్ అవుతుంది. ప్రతి ఒక్క రైతన్నకు నేను చెప్పేది ఏంటంటే, విత్తనాన్ని ఎంచుకునే ముందు 100% మీ యొక్క ప్రాంతానికి సెట్ అవుతుందా లేదా అని సంబంధిత ఇప్పుడు కంపెనీ ఎంప్లాయీస్తో మీకు కావాలంటే కంపెనీ ఎంప్లాయీస్ నెంబర్ కూడా ఇస్తాను, వారితో మాట్లాడండి. వారితో మాట్లాడిన తర్వాత మీ ప్రాంతానికి సెట్ అయ్యే ఇప్పుడు వీళ్ళ దాంట్లోనే వేరే వేరే విత్తనాలు ఉండొచ్చు, వాటినైనా సెలెక్ట్ చేసుకోండి. 100% మీకు విత్తనం తీసుకునే ముందు మాత్రం ఖచ్చితంగా వాళ్ళని ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. ఆ తర్వాత ఏ విత్తనం అయినా సరే ఖచ్చితంగా సరైన మేనేజ్మెంట్, సరైన నేల యాజమాన్యం ఉండడం పండుతుంది. కాబట్టి నేలను అనేది సరిగ్గా సిద్ధం చేసుకుని నేలను మంచి యాజమాన్య పద్ధతిలో చేసుకున్నప్పుడే మంచి దిగుబడి సాధించడానికి అవకాశం ఉంటుంది. ఈ రెండు పాయింట్లు మాత్రం మెయిన్గా గుర్తుపెట్టుకోండి. ఆరుద్ర spice spice 52 అనే వెరైటీ మాత్రం లేటెస్ట్ వెరైటీ. ఇది పోయిన సంవత్సరమే మార్కెట్లోకి రావడం జరిగింది. ఇంకా కూడా దీని కోడ్ నేమ్ అనేది ఇంకా మార్చలేదు. spice52 అనేది కోడ్ నేము, వెరైటీ నేమ్ వచ్చేసి ఆరుద్ర. ఈ ఆరుద్ర అనే పేరు చాలా రకాల కంపెనీలో చాలా వెరైటీస్ ఉంది. తీసుకున్నట్టు మాత్రం జాగ్రత్త పడండి. స్పైస్ వెజ్ కంపెనీ వాళ్ళ spice veg seeds private limited company spice 52 code name వచ్చేసి, ప్రతిదానికి ఒక కోడ్ నేమ్ ఉంటుంది కదా, మనకు R&D నుంచి వచ్చేటప్పుడు ఒక కోడ్ నేమ్ ఉంటుంది కదా. ఈ spice52 అనేది కోడ్ నేము, ఆరుద్ర అనేది పేరు. కాకపోతే ఆరుద్ర అనేది చాలా కంపెనీలలో ఉంది. అన్నా రైతు కూడా దీనికి ఏది హెవీగా మేనేజ్మెంట్ అయితే ఏం చేయలేదు, నార్మల్ మేనేజ్మెంట్లో చేశాడు. రైతు కొంచెం మాట్లాడడానికి సిగ్గు అంటే ఒక రకంగా ఉన్నాడు, అట్లా ఇబ్బంది లేదు. ఒకసారి రైతును కూడా చూపించు. అన్నా ఎలా ఉంది నా సీడ్ వెరైటీ?
ఈ వెరైటీకి ఏందన్నా బాగుంది,
గట్టిగా మాట్లాడు కొంచెం. వేసుకోవచ్చా ఎవరైనా?
ఎవరైనా వేసుకోవచ్చు రైతు వారిగా.
ఓకే. మామూలుగా దీనికి పెట్టుబడి ఏమైనా బాగా వచ్చిందా? నల్లిని గిల్లిని బాగానే కంట్రోల్లో పెట్టినావు, బాగా పెట్టుబడి ఏమైనా పెట్టావు?
నల్లి అంటే ఇక నల్లి అంత ఆశించదు. ఆ నల్లి మనం మామూలుగా వస్తే కొట్టుకున్నాం.
ఇప్పుడు మామూలుగా తామర పురుగు వచ్చినాక పూత నుంచి పింద కన్వర్ట్ అవ్వడానికి ఏమైనా రాలిపోయిందా పూత? బాగా వచ్చిన పూత వచ్చినట్టే సెట్ అయిందా?
వచ్చిన పూత వచ్చిన చెట్టు అయింది. కాయ కూడా కొత్త మూడోసారి కాపు కూడా పొడుగుంది,
మూడోసారి కాయ కూడా కాపు కూడా ఉంది.
పొడుగుంది, షైనింగ్ బాగుంది. కాయ నిండా గింజ ఉంటుంది. రైతు వారికి పెట్టుకోవచ్చు ఇది.
ఎన్ని నెలల నుంచి సాగు చేస్తున్నావు మిరప నువ్వు? ఎన్ని ఏళ్ళ నుంచి సాగు చేస్తున్నావు మిరప?
ఏం చేయబట్టి ఇప్పుడు 20 ఏళ్ళు అయిందిలే, కానీ ఈసారి విత్తనం మాకు నీళ్ళ ప్రాబ్లం కొంత ఉంది. ఇక విత్తనం ఒకటి మంచిగా సెట్ అయింది.
ఇప్పుడు ఇంత పువ్వు, ఇక్కడ పువ్వు చూసావు కదా, ఇది మూడో కటింగ్ కదా, మూడో కటింగ్ పువ్వు అంత పెద్దగా రావడం ఎక్కడైనా చూసావా నువ్వు?
అవును, మూడోది
మామూలుగా ఇన్నేళ్ళ మీరు బాగా చేస్తున్నారు కదా, పూత పెద్ద.
ఎక్కడ చూడలే, చేసాం. 8 నెలల నుంచి చేసిన ఈ కొసకు కూడా ఇంత పూత రావడం ఇదే.
ఇప్పుడు ఈ టైంలో మీ ఊరి నుంచి వస్తుంటే మొత్తం చేయలేని మాడి ఉన్నాయి కదా, మామూలు వాటితో పోల్చుకుంటే నీది బాగుంది అనిపించిందా?
బాగుంది.
రైతుకు ఒకవేళ ఒక రైతుకు సజెషన్ చేయాలనుకుంటే ఏం చెప్తావు?
పెట్టుకోవచ్చు విత్తనాన్ని. రైతు వారిగా రైతు మాత్రం ఈ విత్తనం ఏదైనా పెట్టుకోవచ్చు.
ఇప్పుడు మామూలుగా ఇది జడలాగా వచ్చింది చూసినావా కాపు అనేది. ఇప్పుడు కొమ్మలు అనేవి తీగలాగా వచ్చింది.
తీగ
అవును.
ఇట్లా ఇది ఇక్కడ ఎక్కడో వెళ్ళిపోయింది. అత్యంత పెట్టావు
ఖర్చు 28 ఇంచులు.
28 ఇంచులు, 2 రోకులు 28నా?
2 రోజులు 28.
28 28 పెట్టావు.
28 28.
30 30 పెట్టుకోమని చెప్పలేదా నీకు? అప్పుడు వాళ్ళు ఇచ్చేటప్పుడు చెప్పలేదా పెద్దగా పెట్టుకోమని?
పెద్దగా పెట్టుకోవాలి. చెప్పలే చెప్పలే.
పెద్ద వచ్చి పెట్టుకొని ఉంటే ఇంకా బాగుండేది నీకు.
అవును.
పెద్ద వచ్చి పెట్టుకొని ఉంటే ఇంకా గాలి తోలి ఇంకా బాగా.
35, 36 ఇంచులు.
లేదు, ఎప్పుడు పెద్ద పెట్టుకునేది, ఈ ఇయర్ చిన్న పెట్టిండు.
ఇప్పుడు
ప్రతి ఇయర్ పెద్దది పెడతా.
ప్రతి ఇయర్
ఓకే
ఈ సంవత్సరమే, పోయిన సంవత్సరం ఆ ఇత్తనాల పాటు వల్ల ఈ కమ్మకపోయింది. ఏమో అంత పెద్దగా పెడితే మనకి మంచిగా అనిపించలేదు కానీ ఈ సంవత్సరమే పెద్దగా తగ్గించిన.
ఈ సంవత్సరం తగ్గించిన, ఈ సంవత్సరం అలాగపోయింది.
మొత్తం అలాగే. ఇప్పుడు నాకు కొమ్మలు ఇరిగిపోవడం ఇట్లాంటి సమస్యలు ఏమైనా ఉన్నాయా? మామూలుగా కూలీలు మామూలుగా కిలోల లెక్క ఇరిపించావా, కూలీల లెక్క నేర్పించినావు?
లేవు లేవు.
కాయ
రెండు ఎట్లయినా ఏరుతారు.
కిలో కిలోలే.
కిలో లాగా నేర్పించావు. మామూలు ఒక కూలి మనిషి రోజు ఎన్ని కిలోలు తీస్తున్నాడు?
50, 45, 50, 60.
45, 50, 60 తీస్తున్నాడు. మీరు ఒకసారి గమనించినట్లయితే కాయ అనేది కూడా ఎంత చిక్కగా ఉందంటే పైన పై కాపు కూడా ఇప్పుడు ఆల్మోస్ట్ ఆల్ నల్లి వచ్చి పై కాపు అనేది సెట్ అవ్వలేదు. చాలా వరకు పై కాపు అనేది తల కాపు అనేది సెట్ కాలేదు.
చూడ పుస్తకాయ కూడా
ఎందుకంటే ఈ సంవత్సరం నా మామూలుగా నల్లి అంటే నేను కూడా నల్లి అనాల్సి వస్తుంది. నల్లి కాదు అది, తామర పురుగు. నల్లి అనేది రాలేదు.
డాబర్ పురుగు.
నల్లి వేరు, తామర పురుగు వేరు.
ఇది మూడో స్టెప్. ఇది మూడో స్టెప్ కూడా చూడు, 4 ఇంచులు ఉంది కాయ.
పైన ఈ చూస్తే అర్థమవుతుంది కదా, పైన ఈ కాయ కూడా బాగా సెట్ అయింది. ఒకసారి మీరు గ్రీన్ చిల్లీ కూడా గమనించినట్లయితే పైన తామర పురుగు వచ్చి మొత్తం టోటల్ గా ఇగురు మాడిపోయినప్పటికి కూడా కాపు సెట్ అవుతుంది. అలా ఇబ్బంది లేదు. ఇంకొక నెల రోజులు 2 నెలలు ఉంటుంది అనుకుంటున్నావు తోట?
ఇంకా 2 నెలలు ఉంటుంది.
2 నెలలు ఉంటుంది.
2 నెలలు బరాబరి మార్చి
2 నెలలు ఉంటుంది.
మార్చి ఏప్రిల్
ఎండింగ్ దాకా నాకు నీళ్ళ సమస్య ఉంది కానీ ఈ నీళ్ళు ఉంటే మార్చి ఎండింగ్ దాకా కూడా ఇంకో స్టెప్ పడేపియచ్చు.
నీళ్ళ సమస్య ఉంది కాకపోతే.
ఫోర్త్ గిట్ట పడేయచ్చు
నీకు కాయ తేజాలు అమ్ముడుపోద్దని నమ్మకం ఉందా?
ఖచ్చితంగా.
కాయ తూకాలలా తేజాలలా కాయ
తూకాలలో కానీ ఏది కానీ కాయ చూస్తుంది చైనింగ్ అవుపట్టాలి.
ఏరినావు కదా, తాలుగా ఎంత శాతం వెళ్తుంది?
కాయలుగా అంతగానో లేదు లేదు ఏం లేదు.
తాలుగా ఏం లేదు అంటే మామూలుగా మొత్తమే లేదా, లేదంటే
కింటాకి వచ్చేసి 4 కిలోలు 3 కిలోలు అంతే.
కింటాకు 3-4 కిలోలు వెళ్తుంది. అంటే మనకు ఒక కింట ఎండుకాయకు ఒక 3-4 కిలోలు వెళ్తుంది.
3-4 కిలోలు వెళ్తాయి.
నేర్పించావా కాయ?
10 క్వింటాలకి 40 కిలోలు, 40, 45 కిలోలు అయ్యాయి
10 20 క్వింటాలకు 20 క్వింటాల కింట వెళ్ళింది.
10 క్వింటాలకి.
20 క్వింటాల కింట. ఆ విధంగా మీరు తాలుగాయను కూడా గమనించుకున్నట్లయితే తాలుగాయ కూడా పెద్దగా ఏం లేదు.
లేదు.
పై కాపు కూడా దీంట్లో మెయిన్ గా మనం గొప్ప
ఇప్పుడు ఈ పండుగ చూపిరా, ఈ పండు ఏమైనా మచ్చ ఉందా ఏమైనా ఉందా చూడాలి.
రైతు తెలియకలోడనా, మనం ఎంత నిజాయితీగా చూపించినా కూడా ఏమంటాడంటే ఈ చెట్టు వరకే లేదంటాడు.
లేదు మొత్తం.
అట్లా ఉంటది మనకు రైతు మెంటాలిటీ ఎట్లా ఉంటుంది, ఆ చెట్టు వరకే చూపించారు ఏమన్నట్టు ఉంటది. లేదంటే రైతు మాటలోనే ఉండాలి. రైతు మాట్లాడేటప్పుడు ఆ రైతు మాటలోనే, రైతు యొక్క నిజాయితీలోనే ఉండాలి. అదంతా కాదు, ఇప్పుడు ఈ ఫిబ్రవరి 2వ తారీఖు నాడైతే తోటలు ఎక్కడ బాలు, మన సూర్యాపేట జిల్లాలో, నల్గొండ జిల్లాలో అయితే బాలు. ఈ మిగతా ఏరియాలలో అంటే కొంచెం వైరస్లు తక్కువ ఉన్నాయి, కానీ మన కాడ వైరస్లు భారీగా ఉన్నాయి, భారీగా ఉన్నాయి.
భారీగా ఉన్నాయి, భారీగా ఉన్నాయి.
తామర పురుగు
అట్లాంటి వాటికి కూడా తట్టుకున్నది ఈ విత్తనం.
కూడా బాగానే ఉంది. ఇప్పుడు మామూలుగా మొత్తం ల్యాండ్ ఎంత ఇది?
ఇది అదొక మూడు.
దాదాపు 3 ఎకరాలు మొత్తం ఇదే వేసావా? వచ్చే సంవత్సరం కూడా ఇదే వేస్తావా?
ఇదే వేస్తుంది.
ఇది రైతు మాటలో మీరు ఒకసారి గమనించినట్లయితే, మీరు సాగు చేయాలనుకున్నప్పుడు ఒక వెరైటీ విషయంలో మాత్రం ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకోవాలి. తీసుకోవద్దని అయితే నేను చెప్పను. 100% మళ్ళీ రైతుతో మాట్లాడండి, దాంతో పాటుగా కంపెనీ వాళ్ళతో మాట్లాడండి, మాట్లాడినాకనే తీసుకోండి. మా తెలుగు యువరైతు టీం కూడా మీకు 100% సొల్యూషన్ అనేది చెప్తూనే ఉంటుంది. 100% మీరు ఎప్పుడు ఫోన్ చేసినా లిఫ్ట్ చేసి ఆ వెరైటీకి సంబంధించిన పూర్తి వివరాలు అయితే మీకు అందజేస్తాము. ఈ విధమైన మేనేజ్మెంట్ చేసుకోవడం వల్ల రైతు సక్సెస్ అవుతాడు తప్పితే కేవలం యూట్యూబ్లో చూసే కాదు, పక్కన వాళ్ళని కూడా కనుక్కొని అయితే వీడియోలో విత్తనాలు అయితే తీసుకోండి. ఇది ఈ వెరైటీ యొక్క గొప్పతనం. మనకు ఈ వెరైటీలో ఉన్నటువంటి స్పెషల్ క్యారెక్టర్స్ అయితే ఇవి. మన మొక్క అనేది పైకాపు కూడా ఎంత తామర పురుగు ఉన్నా కూడా పూత నుంచి కాయగా కన్వర్ట్ అవుతుంది. మనకు పువ్వు అనేది పెద్దగా వస్తుంది. రెండోది చెట్టు అనేది జడల్లాగా పొడవుగా తీగల్లాగా వస్తుంది. నాలుగోది వచ్చేసి కాయ అనేది గుంజల శాతం కొంచెం ఎక్కువగా ఉండి తూకం అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది. తాలుగా ఇవ్వడం అనేది కొంచెం తక్కువ, తాలు అనేది కొద్దిగా తక్కువగా ఉంటుంది. వైరస్ విషయంలోకి వచ్చినట్లయితే 90% వైరస్ని తట్టుకుంటుంది. కొద్దో గొప్ప అంటే మామూలుగా హెవీ వైరస్లు ఉన్నప్పుడు కొంచెం వైరస్లని వచ్చే అవకాశం ఉన్నా కూడా వైరస్ వచ్చినప్పుడు కూడా కాపు కాసే సామర్థ్యాన్ని కలిగి ఉంటుంది. వైరస్ వచ్చిన మొక్కలకు కాపు వచ్చిందా?
ఆహా, ఉన్నది షాపు. అది మామూలుగా అవి గుబ్బలు ఉన్న చెట్లు అంటే అది మనం కల్తీ లేకపోతే మొగ గింజలు అంటారు కదా ఇది.
పడి మొక్కలు పెట్టావా? సరే, పడి మొక్కలలో కావచ్చు, ఇందులోనే కావచ్చు, అయినా కూడా వైరస్ విషయంలో కూడా టాలరెన్స్ అనేది చాలా ఎక్కువ. ఎందుకంటే మిగతా ఏరియాలను పక్కా పెడితే మా తెలంగాణలో మా సూర్యాపేట జిల్లాలో ఈ సంవత్సరం వైరస్లు ఎక్కువగానే ఉన్నాయి. 100% నాది నల్గొండ జిల్లా, సూర్యాపేట ఉమ్మడి నల్గొండ జిల్లా కాబట్టి ఉమ్మడి నల్గొండ జిల్లాలో అయితే వైరస్లు ఎక్కువగానే ఉన్నాయి. కానీ ఇదైతే వైరస్ని బాగానే తట్టుకుంది. ఇప్పుడు ఇక్కడ వరకు చూసినట్లయితే వైరస్ని అయితే చాలా బాగా తట్టుకుంది. ఫీల్డ్ కూడా బాగుంది. ఎవరికైనా ఇంకా ఈ నెల రోజులలో ఈ మార్చి వరకు ఫీల్డ్ చూడాలనుకుంటే ఫీల్డ్ లొకేషన్ కూడా మేము పెడతాం, వెళ్ళి చూడొచ్చు. జై హింద్, జై జవాన్, జై కిసాన్.